First role we obviously see is an evangelist. A place లో అన్నా ఫస్ట్ రోల్ ఎప్పుడు ఇవాంజలిస్ట్. ఇవాంజలిస్ట్ తర్వాతే ఇక మిగిలిన మినిస్ట్రీస్ అన్ని. సో ఇక్కడ ఇవాంజలిస్ట్ తో పాటు there is one thing to be very keenly noted ఏంటంటే is a sound evangelist. ఎందుకంటే అసలు పాల్ ఎపిస్టల్స్ అన్ని రాసింది దేనికి అని అంటే గాస్పుల్ ఇదే, దీన్ని మార్చొద్దు, దీన్ని మార్చొద్దు.
రైట్.
ఇంకో మాటలో అసలు గెలేషియన్స్ లో అయితే ఆయన అంటాడు, గాస్పుల్ ని మార్చినోడికి అతి పెద్ద కర్స్, దాన్ని ఎనతేమా అని అంటారు. అంటే that's the biggest curse of the New Testament. So Paul struggle అయ్యింది గాస్పుల్ ని మార్చేస్తా ఉంటున్నారు. ఈ రోజు చర్చ్ బిగ్గెస్ట్ స్ట్రగుల్ కూడా అదే. ఏంటి అని అంటే, ఒకటేమో గాస్పుల్ చెప్పనోడు, సౌండ్ గాస్పుల్ తెలిసినోడేమో చెప్పడు, తప్పు గాస్పుల్ చెప్పినోడేమో ఇంటిని తిరిగి చెప్తాడు, టీవీలో తెగ చెప్తాడు. So the church is suffering because sound gospel is not being preached, and on the other side prosperity gospel is being over preached. So Epaphras నిజంగా ఈ సౌండ్ గాస్పుల్ ని చెప్పాడు. ఇప్పుడు సౌండ్ గాస్పుల్ అన్నప్పుడు బేసిక్ గా అంటే సౌండ్ గాస్పుల్ అన్నప్పుడు బహుశా ఇలాంటి సువార్త మనం ఈ రోజుల్లో వినట్లేదు. కానీ బిబ్లికల్ గాస్పుల్ జస్ట్ ఒక నట్షల్ లో చెప్తాను. బిబ్లికల్ గాస్పుల్ ఏంటి అని అంటే, ఇదిగో మీరు యేసు ప్రభు దగ్గరకు రండి, మీకు యేసు ప్రభు దొరుకుతాడు. Very simple, the gospel is very clear. You believe in Jesus, ఏం దొరుకుతుంది మీకు అని అంటే you get God in the gospel. It's not heaven, it's not blessing, it's not health, prosperity, future కాదు. You get God in the gospel. దాంతో పాటు plus along with God you will also get a cross in the gospel. Cross అంటే మనం అది దాన్ని ఒక థియరీగా చేసేసాం, కానీ ఇన్ఫాక్ట్ ఇంకో మాటలో చెప్పాలంటే బహుశా ఇట్లుంటదేమో, అదే మీరు యేసు ప్రభు నమ్ముకుంటే వచ్చే ఫ్రైడే సాటర్డే కల్లా మిమ్మల్ని చంపేస్తారేమో, మరి మీ ఇష్టం డిసైడ్ చేసుకోండి. ఆ దినాల్లో గాస్పుల్ ఇంతే. In the gospel you get God, and along with God you will be persecuted. చచ్చిపోతావు, ఒక 1 వీక్ 2 వీక్స్ లో పోతావేమో అలాంటి పరిస్థితులు. సో గాస్పుల్ ని ఈయన ప్రీచ్ చేశాడు. సో ఇప్పుడు ఎపఫ్రా ఇలాంటి గాస్పుల్ ని అన్యులకి చెప్పడం చాలా బిగ్ ఛాలెంజ్. ఎందుకు అనంటే ఒక అన్యుడు ఒకే సింపుల్ కాన్సెప్ట్ లో చూస్తాడు. ఆల్రెడీ ఒక దేవుడు ఉన్నాడు నాకు, కొత్త దేవుడిని నువ్వు తీసుకొని వస్తున్నావు అంటే నా దేవుడు ఇచ్చిన దానికంటే ఈయన ఇచ్చేది కొంచెం బాగుండాలి అంతే. ఇప్పుడు ఈ దేవుడు నాకు పొలాలు ఇచ్చాడు, మరి ఈ కొత్త దేవుడు నాకు పొలాలు ప్లస్ ఇల్లు ప్లస్ కారు ఇస్తాడంటే కొత్త దేవుడి దగ్గరకు వస్తాను. సో ఎపఫ్రా ఈ కొత్త దేవుడిని, అంటే వాళ్ళ భాషలో చెప్తున్నా, కొత్త దేవుడిని పరిచయం చేసేటప్పుడు పర్సిక్యూషన్ గురించి పరిచయం చేశాడు. That is only the true gospel. మీకేం దొరకదు, మీరు పోగొట్టుకుంటారు, దేవుడు ఒక్కడే మీకు దొరుకుతాడు అని చెప్పగలుగుతా వచ్చాడు. సౌండ్ గాస్పుల్ ని ప్రీచ్ చేయగలిగాడు అని అంటే ఎపఫ్రా ఖచ్చితంగా ఒక విషయం నమ్మాడు. ఏంటంటే గాస్పుల్ ని పని చేయి ఇచ్చేది దేవుడు.
నా పని ఏంటంటే గాస్పుల్ చెప్పడం, కానీ దాన్ని పని చేయించేది దేవుడు. The power of the gospel is never in the evangelist, it is in the God of the gospel. సువార్త యొక్క బలము చెప్పేవానిలో ఎప్పుడు ఉండదు, సువార్త యొక్క బలము దేవునిలో ఉంటది. సో ఎపఫ్రా చాలా బోల్డ్ గా స్ట్రైట్ గాస్పుల్ ని, even if it doesn't appeal to the mindset of people, చెబుతా వచ్చాడు. That is where పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తా వచ్చాడు. ఈ రోజు ప్రజల నాడి కొరకు we change our message, కానీ that's not what Epaphras did. So we can really learn this. Fruit కనిపించని కనిపించకపోని, staying true to the gospel of God is very crucial. Epaphras ఆ పని చేస్తా వచ్చాడు. So he was an evangelist, great, but he was also sound evangelist. Colossians 1లో రాస్తా ఉంటాడు ఏంటంటే, my fellow slave అంటాడు. స్లేవ్ అంటే బైబిల్ ట్రాన్స్లేటర్స్ బహుశా తెలుగు బైబిల్లో కావచ్చు, ఇంగ్లీష్ బైబిల్లో కావచ్చు, ఈ మాటను మార్చేశారు. ఫ్రమ్ గ్రీక్ బైబిల్ నుంచి మన బైబిల్లోనికి డెఫినెట్ గా ఈ మాట తప్పుగా తర్జుమా చేసేశారు కావాలని, ఇంటెన్షనల్ గా. ఎందుకో చెప్తా, అంటే వాళ్ళు తప్పు రాయాలని కాదు, ఇంటెన్షనల్ గా ఏం మాట మార్చారు అని అంటే, స్లేవ్ అనే మాట తీసి సర్వెంట్ అనే మాట పెట్టారు. ఎందుకనంటే బైబిల్ ట్రాన్స్లేషన్ జరిగేటప్పుడు స్లేవ్ ట్రేడ్ ఎక్కువ జరుగుతూ వచ్చేది. అంటే ఆఫ్రికన్స్ ని స్లేవ్స్ గా తీసుకొని వచ్చి యూరోపియన్స్, ఈ స్లేవరీ జరిగేటప్పుడు అదొక కర్స్ వర్డ్ లాగా లేకపోతే ఒక టాబూ లాగా చూసేవాళ్ళు. కాబట్టి ఈ స్లేవ్ అనే మాటని తీసేస్తా వచ్చారు బైబిల్ ట్రాన్స్లేటర్స్. కానీ పాల్ ఇక్కడ రాస్తా వచ్చాడు, is my fellow slave అనే మాటే రాస్తా వచ్చాడు. సో స్లేవ్ అన్నప్పుడు ఇంకేముండదు, నా బతుకులో ఏ ఆశ ఉండదు, డబ్బు మీద ఉండదు, జీతం మీద ఉండదు, హక్కు మీద ఉండదు, భవిష్యత్తు మీద ఉండదు. యజమానుడు ఏం చెప్తా చేసుకుంటా పోవడం. So I think a slave to the master, దేవునికి ఒక స్లేవ్ గా ఉండే కాపరి, కన్న కాపరి, I think these two దేవునికి స్లేవ్ గా ఉంటే వేరే అంబిషన్స్ ఉండవు. కాబట్టి మినిస్ట్రీ ఫ్యూచర్, తన ఫ్యూచర్ వీటికంటే I think that will cause greater love towards the church. And ఈయన స్లేవ్ గా బతికాడు కాబట్టి he had that love for the church.